విద్యార్థులు దేశ సాంకేతిక సంపదగా ఎదగాల్సిన అవసరం ఉందని ఈస్ట్ జోన్ డీసీపీ బాలస్వామి సూచించారు. హైదరాబాద్ అంబర్పేటలోని మున్సిపల్ గ్రౌండ్లో నారాయణగూడ జోన్ నారాయణ విద్యా సంస్థల స్పోర్ట్స్ మీట్ జరిగింది. నారాయణ విద్యా సంస్థల విద్యార్థిని విద్యార్థులు డీసీపీ బాలస్వామికి మార్చ్ ఫాస్ట్తో స్వాగతం పలికారు. విద్యారంగంలో చోటు చేసుకుంటున్న అత్యాధునిక మార్పులకు అనుగుణంగా విద్యార్థులను తీర్చిదిద్దే బాధ్యత విద్యా సంస్థలపై ఉందని ఆయన పేర్కొన్నారు. ప్రధానంగా క్రీడల ద్వారా విద్యార్థుల్లో మానసిక ఉల్లాసంతో పాటు సోదరభావం పెంపొందుతుందని ఆయన తెలిపారు. విద్యార్థిని విద్యార్థులకు కబడ్డీ, ఖోఖో, క్రికెట్తో పాటు పలు క్రీడల పోటీలు నిర్వహించారు. విద్యార్థులు ప్రదర్శించిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు అతిథులను ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో నారాయణ విద్యా సంస్థల GM Gopal Reddy, Narayanguda zone AGM Bala Parameswararao, Narayana zones principals, coordinators, ఉపాధ్యాయుల బృందం తదితరులు పాల్గొన్నారు.
దాదాపు పేరెంట్స్ అందరూ కూడా పిల్లలు చదువులో రాణిస్తే సరిపోతుంది అనుకుంటున్నారు. బట్ పిల్లలు చదువుతో పాటు వాళ్ళు అన్ని రంగాల్లో విజయం సాధించినప్పుడే వాళ్ళ లోపల కూడా ఎదుగుదల అనేది కరెక్ట్గా ఉంటుంది. ఆల్రౌండ్ డెవలప్మెంట్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. నేడు మనము చూసినట్టయితే యాజ్ ఏ పోలీస్ డిపార్ట్మెంట్గా చాలామంది పిల్లలు ఈ సోషల్ మీడియాకి అడిక్షన్ అయిపోయి అందులో చాలా వరకు అంటే స్కూల్ ఏజ్లోనే ఇతర వాటికి అట్రాక్ట్ అయ్యి కొందరు డ్రగ్స్ యూజ్ చేయడము, తర్వాత ఎలోపింగ్ కేసెస్ మాకు ఎక్కువగా రిజిస్టర్ అవుతున్నాయి. కాబట్టి ఈ సందర్భంగా అందరినీ కోరే పేరెంట్స్, తర్వాత టీచర్స్ అందరితో పాటు పిల్లల్ని కూడా కోరేది ఏంటంటే వాళ్ళు మొబైల్స్ని తక్కువగా యూజ్ చేయడము, దాని తర్వాత స్పోర్ట్స్ అంటే స్పోర్ట్స్లో ఎక్కువగా ఇన్వాల్వ్ అయినప్పుడు వాళ్ళకు తోడు అనేది ఉంటుంది. కాబట్టి వాళ్ళకి ఏమైనా ఇబ్బంది కలిగినా కానీ వాళ్ళు వాళ్ళ ఆలోచనలు కానీ వాళ్ళ డిప్రెషన్కి కారణాలు కానీ వాళ్ళతోటి షేర్ చేసుకోవచ్చు. కాబట్టి అందరి పిల్లల్లో ఈ స్పోర్ట్స్ గురించి అవగాహన కల్పించి అందరిని కూడా అందులో పార్టిసిపేట్ చేసేటట్టు చూసుకోవాలి.
నమస్కారం అండి. ఈరోజు Narayana premier league Narayanguda zone నుంచి జరుపుకోవడం జరిగింది.
Junior kabaddi boys
తార్నాక, డిడి కాలనీ, రామాంతపూర్, Narayanguda, Charminar, Uppal అన్ని బ్రాంచులు కలిసి ఆహ్లాదంగా జరుపుకోవడం జరిగింది.
first match Uppal versus Ramanthapur.
ఈ ఈవెంట్కి ముఖ్య అతిథిగా Mallareddy గారు, sports academic Secretary గారు అండ్ డీసీపీ Balaswamy గారు రావడం జరిగింది.
Dodgeball girls, Charminar team, please report to the dodgeball ground. Charminar team girls,
పిల్లలకి ఇంత ఉత్సాహంగా మీరు కార్పొరేట్లో జరగడం అనేది చాలా ఆనందకర విషయాన్ని వాళ్ళు పాల్పంచుకున్నారు.
Ramanthapur girls, please report to the dodgeball ground. Junior girls,
మాతో పాటు కూడా వాళ్ళు మా పిల్లలకి చెప్పిన మంచి కార్యాలు ఏవైతే ఉన్నాయో మేము తప్పకుండా వాటి మీద నుంచుంటాం.
this is the final call for Ramanthapuram and Charminar ball girls, junior girls.
సంస్థ 40 ఏళ్ళు పైబడి ఉన్న ఎక్సలెన్సీని పిల్లలకి ఫిజికల్ అండ్ మెంటల్ గ్రోత్లో కూడా ఇది తోడ్పడుతుందని మేము అందరూ భావిస్తూ, మాకు సహకరించిన మా పేరెంట్స్ కానివ్వండి, మా coordinators ఆర్ఎండీలు కానివ్వండి, అందరూ కూడా కృతజ్ఞత చెప్పుకుంటూ ఈరోజు national Narayana premier లీగ్ని ముందుకు తీసుకెళ్ళడం జరిగింది.
Final Charminar girls, please report to the dodgeball ground. Dodgeball ground. Here, at the back.
Amberpet MCH గ్రౌండ్స్లో నారాయణగూడ జోనల్ స్పోర్ట్స్ మీట్ ప్రారంభించడం జరిగింది. ఈ జోనల్ స్పోర్ట్స్ మీట్లో Narayana Tarnaka, Uppal, Ramanthapur, DD colony, Narayanguda, Charminar branches participate చేయడం జరుగుతుంది. ఆల్రెడీ బ్రాంచ్ లెవెల్లో ఎవరైతే టీమ్స్ సెలెక్ట్ చేసుకున్నామో ఇప్పుడు జోనల్ లెవెల్లో వాళ్ళు అదర్ బ్రాంచెస్తో కంపీట్ అవుతున్నారు. ఈ అవకాశాన్ని కల్పించిన నారాయణగూడ నారాయణ management అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
Junior dodgeball girls, first match will be RAM versus CM, Charminar versus
విద్యార్థులు మానసికంగా ఎదుగుదలకి క్రీడలు అనేవి చాలా అత్యంత దోహదపడతాయి.
Ramanthapur. Please report to the ground, to the dodgeball ground.
ఇటువంటి అవకాశాన్ని కలిగించిన మేనేజ్మెంట్ వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. Thank you.